Hi friends, welcome to health hub. Meal makers వీటిలో అధిక ప్రోటీన్, తక్కువ తక్కువ కొవ్వుతో కూడిన పోషకాలు ఉంటాయి. ఇది మాంసాహారానికి ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుంది. బరువు తగ్గడానికి, కండరాల బలోపేతానికి, జీర్ణక్రియ మెరుగుపరచడానికి, గుండె జబ్బులను నివారించడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే ప్రోటీన్స్ కండరాలను పెంచడానికి, ఇందులో ఉండే ఐసోఫ్లేవిన్స్ గుండె ఆరోగ్యం కాపాడటానికి, వాపు తగ్గించడానికి సహాయపడుతుంది. ఇది మొక్కల నుంచి ఆధారిత ప్రోటీన్ కాబట్టి మాంసాహారం తినని వారికి మాంసాహారం లాంటిది. పోషకాలు ఇందులో ఫైబర్, ఐరన్, అనేక విటమిన్స్, మినరల్స్ అందిస్తుంది. ఇది సూప్ లాగా, కూరల్లాగా, ఫ్రై లాగా, కూరగాయల్లో కలిపి వండుకొని మనం తీసుకోవచ్చు. ఇది బరువు నిర్వహణలో కూడా ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే ప్రోటీను మనము స్నాకింగ్ లాగా తీసుకోవడం వల్ల కడుపు నిండిన భావన కలిగిస్తుంది. దానివల్ల మనకు అతిగా తినడాన్ని తగ్గిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా mealmekers తిని ఉంటే.